ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులో కనిపిస్తున్నటువంటి మరి ఈ వారం మార్కెట్ ఆదోని మార్కెట్లో కానీ ఇవి మంచి సైజులు ఎద్దులని కూడా చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి మీకు. ఏనా మీవేనా ఇవి?
మా ఒకటి ముప్పై ఐదు ముప్పై ఐదు.
ఏం చెప్తున్నారు కాడి రేటు? ఒకటి ముప్పై ఐదు, one lakh thirty five thousand, లక్ష ముప్పై ఐదు వేలకు చెప్తున్నా. మరి బాబుదనైనా భరోసా చేద్దానికి గ్యారంటీనా?
గ్యారంటీ.
పళ్ళని సగల్పినాయా? పళ్ళు
పళ్ళు కడపలు సన్నవి.
సన్నగా ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
చిరతన కళ్ళు.
చిరుతన కళ్ళు. ఏది మండలం దానికి?
మా కోసిగి.
కోసిగి మండలం, కర్నూలు జిల్లా. మీరు రైతులనే వ్యాపారమా?
రైతులే.
రైతులే. మీ పేరు, మీ నెంబర్ చెప్పిన?
Chinnareddy. Nine one double three one three four five nine three.
Nine one double three one three four five last nine three. Right.
కట్టుగానే డబ్బులు ఇస్తామని.
అంతే అంటే ఫ్రెండ్స్, మరి వీటి పనితనం చూశాక డబ్బులు మాట్లాడొచ్చు అని చెప్తున్నాడు అన్న అయితే మనకు. చూస్తున్నారు కదా, ఎద్దులైతే ఈ విధంగా ఉన్నాయి. తలకాయ పైకి. రైట్ ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మి ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching Gana Farmer Creation Studios. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్ రైట్.